కోళ్ళు పెంచే ప్రేమికులందరికీ నమస్తే అండి. చాలామంది కోళ్ళు అయితే పెంచుతున్నారు కానీ సరైన వైద్యం తెలియక చాలా నష్టపోతున్నారు. వ్యాక్సిన్లన్నీ కూడా కంప్లీట్గా ఆరోగ్యం ఉన్నప్పుడే మనం వ్యాక్సిన్లు ఖచ్చితంగా కూడా మనకి రాకపోతే ఖచ్చితంగా ఒక వెటనరీని సంప్రదించి వ్యాక్సిన్ అన్నది క్రమపద్ధతిలో వేసుకోండి. అలాగే ఏదైనా నీరసంగా కానీ ఇబ్బందిగా ఉన్నప్పుడు కోళ్ళని మీరు వైద్యం కూడా మీరే సొంతంగా చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రతి దానికి వెటనరీ వచ్చి చేయడం అన్నది చాలా ఇబ్బందికరమైన పద్ధతి. ఎందుకనే మన ట్రీట్మెంట్ మన కోళ్ళు పెంచేవాళ్ళు మన ట్రీట్మెంట్ సంబంధించింది మనమే నేర్చుకుని మనమే చేసుకోవాలి. కావున నేను చెప్పేది ఏంటంటే మనకి కోళ్ళకి సంబంధించి ప్రతి వీడియో అయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన అకౌంట్ ఫాలో చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కావున మనకి సంబంధించిన ఈ తెల్లగా పచ్చగా పారే కోళ్ళకి ఎక్కువగా సీజన్ వారీగా మనకి ఒక కాలం నుంచి ఇంకో కాలానికి మారే సందర్భంలో ఎక్కువగా కోళ్ళకి అయితే ఏదో ఒక రోగాలు అయితే రావడం జరుగుతుంది. కావున ఇవన్నిటిని గమనించి మనకు తెలిసిన వైద్యం అయితే మనం చెప్పడం జరుగుతుంది. దానివల్ల మనం సక్సెస్ కూడా పొందడం జరిగింది. ఇవన్నీ కూడా మనం కూడా మనం వెటనరీ గారి ద్వారా మనం తెలుసుకుని చెప్పడం జరుగుతుంది. కావున ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా వినండి, చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియోలు. కావున మీరు చూడండి, మోంటాజ్ మోంటాజ్ వచ్చేసరికి మీకు ఈ మోంటాజ్ వచ్చేసరికి దీంట్లో పౌడర్ ఒకటి వాటర్ ఒకటి ఉంటుంది. కావున మీరు జాగ్రత్తగా కూడా ఓపెన్ చేసుకుని ఇందులో పౌడర్లో టూ ఎంఎల్ వాటర్ కలుపుకోండి. టూ ఎంఎల్ వాటర్ కలుపుకొని ఇందులో న్యూరిమెన్ ఫోర్ట్ కానీ న్యూరిమెన్ కైండ్ కానీ మీకు ఏది అందుబాటులో ఉన్నది అది టూ ఎంఎల్ కలుపుకోండి. టూ ఎంఎల్ కలుపుకొని మనకి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పెద్ద కోడి పుంజుకి వన్ ఎంఎల్ చేసుకోండి, రోజుకు వన్ ఎంఎల్ కాడికి చేసుకోండి. అదేవిధంగా దాంతోపాటుగా మనకి ఈ డెక్సామిక్సన్ డెక్సామిక్సన్ ఇది కూడా వెటనరీలో దొరుకుతుంది. ఇది కూడా ఒక హాఫ్ ఎంఎల్ అయితే చేసుకోండి. ఇది ఖచ్చితంగా ఒక హాఫ్ ఎంఎల్ తీసుకోండి. ఈ మోంటాజ్ సంబంధించి నేను చెప్పాను కదా మీకు న్యూరిమెన్ ఫోర్ టూ, ఇందులో న్యూరిమెన్ ఫోర్ టూ ఖచ్చితంగా కూడా ఇలాగా మీకు ఇలాగ వాటర్ ఒకటి ఇలాగ పౌడర్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ స్టెరిలైడ్ వాటర్ని ఇందులో టూ ఎంఎల్ కలుపుకుని మీరు ఇందులోనే మళ్ళీ న్యూరిమెన్ ఫోర్ట్ కలుపుకోండి. కలుపుకుని మీరు ఒక వన్ ఎంఎల్ అయితే చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా వరకు క్యూర్ అవుతుంది. దాని ద్వారా ఇంకా మనకి ఇంకా ట్రీట్మెంట్ ఇంకా ఎక్కువగా ఇబ్బందిగా ఉంటే మెడిసిన్తో పాటు ఖచ్చితంగా కూడా మేత అరగకపోతే అరిస్టోజమ్ సిరప్, లివర్ టానిక్ ఈ రెండు కూడా మీరు అందుబాటులో ఉంచుకోండి. ఈ రెండు కూడా కలుపుకుని మనకి ఖచ్చితంగా కోడికి ఒక టూ ఎంఎల్ ఇవ్వండి ఖచ్చితంగా. అలాగే వీటితో పాటుగా కోడికి జింకోవిట్ జింకోవిట్ కూడా మీరు అందుబాటులో ఉంచుకుని కోడికి వైద్యం చేసుకుంటే ఈ జింకోవిట్ కూడా ఒక వన్ ఎంఎల్ అయితే కోడికి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఇవన్నీ కూడా మీ గురించి అయితే చెప్పడం జరుగుతుంది. కావున కోళ్ళు అందరి కోళ్ళకి వైద్యం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా మన అకౌంట్ ఫాలో చేయండి. మరింత వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you friends.